దూసుకొస్తున్న మోంథా తుఫాను, వర్ష బీభత్సం, బయటకు రావద్దు. మోంథా తుఫాను Andhra Pradesh తీరం వైపు వేగంగా కదులుతోంది. కోనసీమ, కాకినాడ జిల్లాల్లో పన్నెండు వేల నూట ముప్పై ఐదు మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. భారీ వర్షాలు కురుస్తున్న క్రమంలో అధికారులు అత్యవసర చర్యలు చేపట్టారు. మోంథా తుఫాను కోస్తా జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు. Andhra Pradesh రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ ప్రకారం పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మోంథా తీవ్రమైన తుఫానుగా కొనసాగుతోంది. వేగంగా తీరం వైపు దూసుకొస్తోంది. గడిచిన గంటలో తుఫాను పది కిలోమీటర్ల వేగంతో ముందుకు కదిలింది. ప్రస్తుతం తుఫాను మచిలీపట్నంకు వంద కిలోమీటర్లు, కాకినాడకు నూట ఎనభై కిలోమీటర్లు, విశాఖపట్నానికి రెండు వందల డెబ్బై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. తీరానికి మరింత దగ్గర పడే కొద్దీ తుఫాను ప్రభావం పెరుగుతుందని అధికారులు తెలిపారు. కోస్తా జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. తీరం దాటే సమయంలో గంటకు తొంభై నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో బలమైన ఈదురుగాలులు వీచే అవకాశం ఉన్నట్లు హెచ్చరించారు. ప్రజలు ఇళ్లలోనే సురక్షితంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ ప్రఖర్ జైన్ సూచించారు. కోనసీమలో అత్యవసర సమీక్ష. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా తీర ప్రాంతాల వద్ద మంగళవారం రాత్రికి మోంథా తుఫాను తీరం దాటే అవకాశాలున్నాయని జిల్లాలో తుఫాను సహాయక చర్యల ప్రత్యేక అధికారి వి విజయ రామరాజు తెలిపారు. జిల్లా కలెక్టరేట్ నుండి గ్రామ సచివాలయం వరకు వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి పునరావాస చర్యల పురోగతిని సమీక్షించారు. సముద్ర తీరానికి ఒక కిలోమీటరు పరిధిలో ఉన్న కచ్చా గృహాలలో నివసించే ప్రజలను తప్పనిసరిగా పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు. పోలీసుల సహకారంతో త్వరగా తరలింపు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. పునరావాస కేంద్రాలు, అత్యవసర వసతులు. పునరావాస కేంద్రాల్లో అవసరమైన వసతులు ఉండేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. నాణ్యమైన ఆహారం, సురక్షిత త్రాగునీరు, మందుల సరఫరాతో మెడికల్ క్యాంపులు, శుభ్రతా చర్యలు వంటివి సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. తుఫాను ప్రభావం నేపథ్యంలో పాఠశాలలకు సెలవులు ప్రకటించారు. ముంపు ప్రమాదం ఉన్న ప్రాంతాల్లో జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. తీరాన్ని దాటే సమయానికి పలు ప్రాంతాల్లో విద్యుత్ సరఫరా నిలిపివేస్తారు. కాకినాడ జిల్లాలో విస్తృత తరలింపు, రక్షణ చర్యలు. కాకినాడ జిల్లాలో తీర, లోతట్టు ప్రాంతాల నుంచి మొత్తం పన్నెండు వేల నూట ముప్పై ఐదు మందిని పునరావాస కేంద్రాలకు తరలించారు. జిల్లాలో నాలుగు వందల ఒక్క కేంద్రాలు గుర్తించగా ఇప్పటి వరకు డెబ్బై ఆరు కేంద్రాలు ప్రారంభించారు. త్రాగునీటి కోసం ఇరవై నాలుగు ట్యాంకర్లు, ఆహార సరఫరాకు నూట తొంభై ఒక్క మంది సిబ్బంది, పాల సరఫరాకు సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. ఇరవై ఒక్క వేల ఐదు వందల పదమూడు ఆహార పొట్లాలు, పదమూడు వందల పదమూడు వాటర్ క్యాన్లు పంపిణీ చేశారు. గర్భిణులు తొంభై ఐదు మంది, బాలింతలు పద్నాలుగు వందల మందిని యాభై రెండు ఆసుపత్రులకు తరలించారు. పద్నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది మంది విద్యార్థులను హాస్టళ్ల నుంచి ఇళ్లకు పంపించారు. బోట్లన్నింటినీ తీరానికి రప్పించారు. నాలుగు వేల ఐదు వందల డెబ్బై మూడు బోట్లను క్రిక్లలో భద్రపరిచారు.
అత్యవసర బలగాలతో సమన్వయంతో విపత్తు నిర్వహణ చర్యలు. జిల్లాకు రెండు ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, ఒక ఎస్డీఆర్ఎఫ్ బృందం చేరాయి. గజ ఈతగాళ్లు రెండు వందల మంది, నలభై బోట్లు సిద్ధంగా ఉన్నాయి. కాకినాడ అర్బన్, పిఠాపురం, తాళ్లరేవులలో హెలీప్యాడ్లు సిద్ధం చేశారు. రెండు వందల యాభై తొమ్మిది మెడికల్ క్యాంపులు, నూట ఎనభై ఐదు మంది వైద్యులు, పదిహేడు వందల పది మంది సిబ్బంది విధుల్లో ఉన్నారు. వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు ఇరవై మూడు సిద్ధంగా ఉన్నాయి. వన్ నాట్ ఫోర్ వాహనాలు ముప్పై ఐదు, వీటికి తోడుగా వన్ నాట్ టూ వాహనాలు ఇరవై రెండు సిద్ధంగా ఉన్నాయి. మొత్తం తొమ్మిది వేల తొమ్మిది వందల ఒక్క పశువులను సురక్షిత ప్రదేశాలకు తరలించారు. మౌలిక వసతుల పునరుద్ధరణకు భారీ యంత్రాలు, విద్యుత్ సిబ్బంది అందుబాటులో ఉన్నారు. ప్రజలు కంట్రోల్ రూమ్లను సంప్రదించి సహకరించాలని కలెక్టర్ విజ్ఞప్తి చేశారు.